చంద్రబాబు నాయుడు గారిని ఒక్కనే కాదు, తెలుగుదేశం కార్యకర్తలు అంటే చాలు వాళ్ళందరినీ తప్పుడు కేసులు పెట్టడం, కొట్టడం, చివరికి చంపేయటం కూడా మనం చాలా ఎదుర్కొన్నాం. అది మనం ఈ ఐదేళ్ళు పడిన బాధ. దేంట్లో నంబర్ వన్ ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు గంజాయి, శాండ్ మాఫియా చెప్పండి మీరే, మీ అందరికీ తెలుసు కదా. అదే శాండ్ మాఫియా, కల్తీ సారాయి, లిక్కరు, భూ కబ్జాలు, ఇంకా అన్నిట్లోనూ నంబర్ వన్. చేసే తప్పుడు పనుల్లో ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. ప్రజలు కూడా ఇతర రాష్ట్రం నుంచి అందరూ మన ఇంకా చూసేవారు, ఇక్కడ ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఏమవుతుంది అని చూసేవారు. అట్లాంటి రాష్ట్రాన్ని ఒక్క రాజధాని కూడా లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. మీ ఓటు ఏ ప్రభుత్వానికి వేస్తే మీరు లబ్ధి పొందుతారు, మీ పిల్లలు లబ్ధి పొందుతుందని ఆలోచించాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.